రేపు vinayaka chavithi రోజున మర్చిపోకుండా 5 గంటల నుండి 8 గంటల 15 నిమిషాల లోపు గుమ్మం దగ్గర ఇది కలిపి చల్లండి. ఇలా చల్లితే మీకు అదృష్టము, ఐశ్వర్యము, కని విని ఎరుగని సంపద మీ సొంతము. అలానే కాకుండా మీ కష్టాలు పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. గుమ్మం గురించి మనందరికీ తెలిసిందే కదండి. చాలామంది కూడా ఏంటంటే గుమ్మం పూజ కూడా చేస్తూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన రోజున ఎవరైతే గుమ్మం దగ్గర ఇది కలిపి చల్లుకుంటారో వాడి సుడి తిరిగిపోతుందని మనకు పురాణ చెబుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటేనండి, vinayaka chavithi రోజు ఖచ్చితంగా పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర ఇలా చల్లుకోండి. ఎవరికైతే అంటే చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, అమ్మవారి అనుగ్రహం కలగటం లేదు, అలానే కాకుండా మేము చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు వస్తున్నాయి, చాలా వరకు కూడా మాకు ఇబ్బంది కలుగుతుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుమ్మం దగ్గర ఇది చల్లుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. హిందూ సాంప్రదాయంలో ఏంటంటేనండి, మనం గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. కాబట్టి గుమ్మం దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకుంటూ రేపు సాయంత్రం పూట ఇది చల్లేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మనం హిందూ సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే గణపతిని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. యావత్ భారతదేశం కూడా ఏంటంటే కనుక గణపతి అంటే గణపతి ఉత్సవాలలో పాల్గొంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గణేశుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఈ vinayaka chavithi తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుంది. మనం ఏంటంటేనండి గణపతిని అంటే ఇంటికి తెచ్చుకునేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా గణపతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. మనం నార్మల్గా ఏంటంటే ఈ 11 రోజులు కావచ్చు, 9 రోజులు కావచ్చు గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతిని మన ఇంటికి తెచ్చుకునేటప్పుడు తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోండి, గణపతి తొండం అనేది ఏంటంటే ఎడమ వైపుకు వాలి ఉండాలి. అలా కనుక ఉంటే మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఒక చేతిలో లడ్డు, ఒక చేతితో మనకు ఆశీర్వాదం ఇచ్చేలాగా ఉండాలి గణపయ్య. అలా ఉంటే ఏంటంటే కనుక ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉంటాము. అలాంటి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజించుకుంటే మాత్రం మీ సుడి తిరిగిపోయి మీకు సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. భోగ భాగ్యాలతో మీరు తులతూగుతూ ఉంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇలా ఉండే విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకొని చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకోండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించండి. ఒకవేళ మీకు స్తోమత ఉంటే పసుపు రంగులో ఉండే పట్టు వస్త్రాలను ధరించుకోండి, చాలా మంచిదనమాట. లేని ఎడల ఏంటంటేనండి మనం చక్కగా ఉతికిన బట్టల్ని ధరిస్తే సరిపోతుంది. పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా సరే ఉతికిన బట్టల్ని ధరించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో మనం చక్కగా పూజ గదిలో గణపతిని పెట్టుకోవాలి. ఇలా ప్రతిష్టాపించుకుని ఆ తర్వాత పూజ చేసుకోవాలి. గణపతికి అరటిపళ్ళు, పసుపు అంటే చాలా ఇష్టము. కుంకుమ అంటే కూడా గణపతి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇవి లేకుండా పూజ చెయ్యకండి. ఆ తర్వాత ఏంటంటే 21 పత్రాలతో గణపతిని పూజించండి. పత్రి అంటారు కదండి, అవి దొరకకపోతే కనీసం 9 పత్రిలతోనైనా సరే గణపతిని పూజించాలి. అలా పూజిస్తే ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం చేసే ప్రతి అంటే పనిలో కూడా విజయాన్ని మనం సాధించుకోగలుగుతాం. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా జీవితాంతం గణపతి అనుగ్రహంతో బ్రతికేయొచ్చని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలానే గణపతికి వెలగపండు అంటే చాలా ఇష్టం, అది కూడా ఉండాలి. అరటిపండు అంటే కూడా ఇష్టం కాబట్టి అది కూడా ఉండేలాగా చూసుకోండి. ఉండ్రాల పాయసం అంటే కూడా గణపతి చాలా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా మోదకాలు, ఉండ్రాల పాయసం, అలానే బెల్లం తాలికలు ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటారు. కానీ ఏది పెట్టినా పెట్టకపోయినా కనీసం ఈ మూడు అంటే ఉండ్రాల పాయసము, మోదకాలు, అలానే కాకుండా ఏంటంటేనండి బెల్లం తాలికలు, ఇలా ఈ మూడు కూడా ఏంటంటే గణపతికి ఇష్టమైన నైవేద్యాలు పెట్టాలి. అలాగే వచ్చేసి ఏంటంటే ఒక అరటిపండు, అలాగే వెలగపండు, అలాగే వచ్చేసి ఏంటంటే ఒక యాపిల్ని, మూడింటిని సమర్పిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఖచ్చితంగా కొబ్బరికాయని కూడా కొట్టాలి. కొబ్బరికాయని కొట్టేటప్పుడు కొబ్బరికాయకి బొట్టు పెట్టి కొడితే మాత్రం అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అనంతరం ఏంటంటే గణపతికి తీపి పదార్థాలలో లడ్డు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటేనండి కలాకండ్ అంటే కూడా చాలా ఇష్టం కాబట్టి వీటిని కూడా పెట్టండి. ఇలా పెట్టేసి పూజించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి సాయంత్రం సంధ్యా సమయంలో చీకటి పడే సమయంలో గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకోండి. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుక మనకు పాలు, చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, కర్పూరం పొడి, అలానే అత్తరు కావాలి. ఇవేంటంటే దైవ రూపాలుగా భావిస్తాయి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది ఇలాంటి వస్తువులని. కాబట్టి ఏంటంటే ఒక చిన్న బౌల్ని తీసుకుని అందులో 2 చుక్కల పాలు, చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెం చిటికెడు గంధము, చిటికెడంత కర్పూరం పొడి, ఆ తర్వాత 5-6 చుక్కల అత్తర్ని తీసుకుని ఏంటంటే కనుక గిన్నెలో మొత్తం కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత గరిక ఉంటుంది కదండి, దర్బలంటాము, వాటి సహాయంతో ఏంటంటే గుమ్మం దగ్గర చిలకరించుకోండి. ఆ తర్వాత మీ తలుపులపై చిలకరించండి. అలానే మన ఇంట్లో అండి మనకు చాలా కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, మనం భరించలేక బాధపడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి మీ ఇంట్లో అంటే గదులు ఉంటాయి కదా, గదుల్లో మూల మూలల్లో ఈ యొక్క నీటిని చిలకరించండి. చిలకరించండి, మొత్తం కింద పడేలాగా పొయ్యకండి, చిలకరించుకోండి. ఆ గరికతోనైనా సరే మీరు చిలకరించవచ్చు. అలా కనుక చేసుకున్నట్టయితే మీ కష్టాలు పోయి మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. ఇంటి పరంగా ఎవరికైతే బాగుండట్లేదో అలాంటి వాళ్లకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. శనివారం vinayaka chavithi వచ్చింది కాబట్టి సాయంత్రం చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయంలో ఎవరైతే ఈ పనిని చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీ గణపతి అనుగ్రహం కలిగి వారి జీవితమే మారిపోయి వారి సుడి తిరుగుతుంది. వారికి సంవత్సరం పొడుగునా కూడా రాజయోగం పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకొని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ఇలా మీరు ఆచరించటం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఇది చల్లటం వల్ల మన మానవ జీవితంలో మనం పడుతున్న కష్టాలండి, కొంతమందికి ఏంటంటే ఇల్లు అస్సలు కూడా కలిసి రాదు కదండి. ఇంట్లో అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట, భరించలేకపోతూ ఉంటారు. ఒక కష్టం తీరితే ఒక కష్టము, ఒక కష్టం తీరిపోతే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. కానీ ఆ కష్టాలు అయితే పోవు. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఇంటి పరంగా అయితే బాగా కలిసి రావడానికైతే ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే కనుక వ్యాపార సంస్థల్లో కూడా చల్లేసుకోవచ్చు. అలా చల్లటం వల్ల కూడా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ రోజు మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ సమయాలలో చేసుకుంటే చాలా మంచిది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చెయ్యండి. ఈ పరిహారం ద్వారా కూడా ఏంటంటే మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మీరు తులతూగుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీకు తిరుగులేని రాజయోగం కూడా కలుగుతుందన్నమాట. మన ఇంటిపై మనకు ఏదైనా సరేనండి చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ ఇల్లు మనకు కలిసి రాక మనం అమ్ముకొని వేరే దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా మీ ఇంటిపై జరిగిన ప్రయోగాలను తిప్పికొట్టడానికి, అలానే కాకుండా ఏంటంటే మీ ఇంటిపై ఎక్కువగా నరకన్ను నరదిష్టి ఉంది, చెడు దిష్టి ఉంది, దీనితో మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, అసలు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, అది చేసుకొని మేము ఫలితాలను పొందేవారమని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం ద్వారా కూడా ఏంటంటే మీకు చాలా చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి ఇంటి పరంగా బాగాలేకపోతే చాలా వరకు కూడా ఏం చేస్తాం, మనకు తెలిసిన సాధువుల దగ్గరికి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కావచ్చు, వెళ్ళేసి అక్కడ మనం చూయించుకొని చెప్పించుకొని ఇంటికి వస్తాం. అలా వచ్చిన తర్వాత ఏంటంటే అది కొద్ది రోజులే మనకి ఏంటంటే పనిచేస్తుంది, ఆ తర్వాత అది పని చెయ్యదు. అలానే మన ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలు కావచ్చు, దానికి తోడు ఏంటంటే మన ఇంటిపై జరిగిన అంటే చెడు యోగాలు ఏవైనా కావచ్చు, అలాగే ఉండిపోతూ ఉంటాయి కదా, వాటిని తిప్పికొట్టడానికి ఈ పరిహారం మనకు పనికొస్తుందని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఇది కూడా సాయంత్రం పూట చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసేసుకుని మీ ఇంటిపై జరిగిన అంటే ఎలాంటి చెడు ప్రయోగమైనా సరే, ఏది జరిగినా సరే మీ ఇంటిపై అంటే ఏదో మాకు తెలిసిన వాళ్ళే చేశారండి, అది పోవటం లేదని బాధపడేవారైనా సరేనండి, ఇంటిపై ఉండే కష్టాన్ని తొలగించుకోవాలి, బాధను తొలగించుకోవాలంటే ఈ పనిని చేసుకోండి. మీరు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం పాతదైనా పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు నీళ్ళలో తీసేసుకొని ఆ వస్త్రాన్ని వాడుకోండి, సరిపోతుంది. కానీ ఎరుపు తప్ప ఇంకా ఏది తీసుకోకూడదు. గణపతికి ఎరుపు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే కుంకుమని చాలా ఇష్టపడుతూ ఉంటారు గణపతి. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఈ ఎరుపు రంగు వస్త్రం తీసేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో పరిచేయండి. ఇలా పరిచిన తర్వాత అందులో కొబ్బరికాయ ఉంటుంది కదండి. కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసింది. కొబ్బరికాయ దేవుడికి కొడతాం, అలానే కాకుండా ఏంటంటే దిష్టిపరంగా కూడా వాడుతూ ఉంటాం. కొబ్బరికాయకు అతీత శక్తి ఉంటుంది. కొబ్బరికాయ ఏంటంటే కనుక శక్తిని అంటే చెడు శక్తిని గ్రహించుకుంటుంది. నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా అమృతంగా భావిస్తారు. నీళ్లకు అత్యంత శక్తి కూడా ఉంటుంది. కొబ్బరికాయలో ఉండే నీరు ఏంటంటే కనుక చెడుని తొందరగా తీసేసుకుంటుంది అనమాట. ఆ తర్వాత నవధాన్యాల గురించి మనందరికీ తెలిసింది కదా. కొద్దిగా నవధాన్యాలు, కొబ్బరికాయ, నిమ్మకాయను పెట్టుకోవాలి. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. గ్రహ అంటే ప్రభావము, గ్రహ పీడలు మన ఇంటిపై ఉన్నట్టయితే వాటిని తొలగించడానికి నవధాన్యాలు పనికొస్తాయి. అలానే కాకుండా ఇంటిపై ఏదైనా మనకు తెలియకుండా ఎక్కువగా అంటే ప్రెస్టేషన్గా మనం భావించుకుని ఏంటంటే ఇంటిపై ఎక్కువగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది కదండి. ఇల్లు కొన్నిసార్లు కొన్ని అంటే భరిస్తుంది, కొన్ని భరించదు కదా. భరించినప్పుడు ఏంటంటే మనకు బాగా కష్టాలను ఇస్తూ ఉంటుందండి. మనకు ఏంటంటే కనుక ఆ కష్టాల వల్ల ఏంటంటే మనం సంపాదించిన డబ్బంతా కూడా హాస్పిటల్కి పోయాల్సి వస్తుంది అండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. ఇలా మీరు ఎరుపు రంగు వస్త్రంలో నిమ్మకాయ, కొన్ని నవధాన్యాలు, కొబ్బరికాయను పెట్టి దాన్ని మూట కట్టేసి గణపతి పటం ముందు కావచ్చు, లేదంటే మన పూజ గదిలో కావచ్చు, 2 నిమిషాల పాటు పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత దాన్ని పవిత్రంగా భావించుకోండి. అలా భావించుకున్న తర్వాత ఏంటంటే గుమ్మానికి వేలాడ తీసుకోండి. ఇది కట్టినప్పటి నుంచి మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మీకు చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇదేంటంటే మీరు వ్యాపారం చేసే సంస్థల దగ్గర కూడా చేసేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే మంచి ఫలితాలను అయితే మీరు చూడవచ్చండి. అంత మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి ఒకసారి ఆచరించండి. ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఏం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కావున ఏంటంటే ఇలా మీ పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఈ రెండు పరిహారాలు ఒకటేసారి అంటే మీరు చేసుకొని కూడా ఫలితం పొందవచ్చు. ఈ రెండు పరిహారాలు చేసేసుకొని చక్కగా ఫలితం పొంది మీ ఇంటిపై ఉండే చెడుని మొత్తం పోగొట్టుకోవచ్చు. కానీ మనం చెప్పుకున్నాం కదా, ముందు చెప్పిన పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ సంపాదనను పెంచుతుంది, మీకు ఎనలేని సంపద మీ సొంతం చేస్తుంది, మీ కష్టాలను తీర్చి మీ బాధల నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి మనం ముందు చెప్పిన పరిహారం అయితే బాగా పనికొస్తుందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మనం చెప్పుకున్న సమయం కూడా ఏంటంటే బ్రహ్మాండమైన సమయం అనమాట. ఈ సమయం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి అందరి ఇంటిని సందర్శిస్తూ ఉంటుంది. సంధ్యా సమయంలో చేసే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఆ పరిహారాలు మనకు తప్పనిసరిగా ఫలితాలను ఇస్తాయన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి, మీకు ఎనలేని సంపద మీ సొంతం చేసుకోండి. అలానే రెండో పరిహారం కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఇంటిపై ఉండే చెడుని మనం మన చేతుల ద్వారా మనం తొలగించుకున్న వారం అవుతాం. మనం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని మన చేతులతో మనం తెచ్చిపెట్టుకున్న వారం అవుతాం. ఒకవేళ మీ ఇంటిపై చెడు అధికంగా ఉందనుకోండి, ఆ కొబ్బరికాయ ఏంటంటే కనుక 24 గంటల్లో కుళ్ళిపోతుంది. అలా లేదనుకోండి, మంచిగా ఆ కొబ్బరికాయ మనకు పనిచేస్తుంది అనమాట. అలా కుళ్ళిపోయిన వాసన వస్తే దాన్ని తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ పరిహారం అయితే తప్పక పాటించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఖచ్చితంగా ఏంటంటేనండి, గణపతిని పూజించేటప్పుడు ఈ నియమాలను తప్పనిసరిగా ఆచరించుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, మనం గణపతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఎరుపు రంగు మందార పువ్వులను సమర్పించాలి. ఎరుపు అంటే గణపతికి చాలా ఇష్టము. అలానే కుంకుమ, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు, ఆ తర్వాత ఏంటంటే గరికను లేనిది మనం పూజ చెయ్యకూడదు. ఇవి తప్పనిసరిగా ఉండాలని మనకు శాస్త్రం కూడా చెబుతుందన్నమాట. ఇవి గణపతిని అంటే గణపతి పూజలో పెట్టి పూజించుకోండి. ఆ అనంతరం ఏంటంటే కనుకనండి, ఈరోజు అంటే మనం నార్మల్గా ఈరోజు గణపతిని పూజించుకుంటాం, ఆరాధిస్తాం కాబట్టి ఈరోజు గణపతి నామాలను అంటే ఓం గం గణపతే నమః, లేదంటే ఓం వక్రతుండాయ నమః, లేకపోతే ఏంటంటే కనుక ఓం గణేశాయ నమః అనుకుంటూ 11 సార్లు మనం గణపతి పటం ముందు సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత గరికను ఖచ్చితంగా సమర్పించాలి. ఈ దర్భలు ఏంటంటేనండి చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఈ దర్భలు ఏంటంటే కనుకనండి మానవాళిని కాపాడుతూ ఉంటాయి. దర్భగడ్డి అనేది చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము, గణపతికి కూడా చాలా ఇష్టంగా చెబుతూ ఉంటాం. కాబట్టి దర్భల్ని తెచ్చుకున్న తర్వాత ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే స్నానం చేసే నీటిలో కూడా వేసుకోండి. ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో వేసుకున్న మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. అలానే మన జీవితాలు కూడా మారిపోతాయని చెప్పొచ్చు. ఎవరికైతే అధికంగా అంటే దరిద్రాలు ఉంటూ ఉంటాయో అలాంటి వాళ్ళు దరిద్రాల నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొందండి.
దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు తప్పనిసరిగా గుమ్మానికి ఏంటంటే రావి ఆకులను కట్టుకోండి. అలా కడితే ఏలినాటి దరిద్ర బాధలు, దరిద్ర పీడలు, శని దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. నరదిష్టి ఉన్నట్టయితే అది కూడా తొలగిపోతుందన్నమాట. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పొచ్చు. ఈరోజు తప్పనిసరిగా వినాయకుడి అంటే పూజలో లక్ష్మీ విగ్రహాన్ని కూడా పెట్టుకొని పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. vinayaka chavithi నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు, విపరీతమైన ధనలాభం కలుగుతుందని మనకు జ్యోతిష్య శాస్త్రం చెబుతుందన్నమాట. వినాయక చతుర్థి నాడు చంద్రదర్శనం నిషేధం. అంటే vinayaka chavithi రోజు ఎవ్వరు కూడా ఏంటంటే చంద్రుణ్ణి చూడకూడదు. చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుణ్ణి చూడటం వల్ల అంటే కృష్ణుడు కూడా ఏంటంటేనండి నిందలు అంటే ఎదుర్కొన్నాడనమాట. కాబట్టి ఈ vinayaka chavithi నాడు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు ఆ నిందలు ఎదుర్కోవాల్సి వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట.